Hello friends, good afternoon. నేను మీ సునీతాని. ఏంటి వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను రోజు మార్చి రోజు వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. నాకు కుదరట్లేదు టైం అనేది వీడియోస్ చేయడానికి. నేనైతే ఇప్పుడు కాకరకాయ ఊరగాయ అనేది సంవత్సరం రోజులు ఎలా నిల్వ ఉంచుకోవాలనేది చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను కాకరకాయలు అయితే తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు ఒక 50 గ్రామ్స్ అనేది తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకున్నానండి కాకరకాయలు వచ్చేసి. అలాగే ఈ చింతపండులో వేడి నీళ్ళు పోసి పక్కన నానబెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే బాండలు తీసుకొని అందులో మనము ఆయిల్ అనేది మనం తీసుకోవాలండి. ఇదైతే నేను వేరుశనగ పప్పుల ఆయిల్ అనేది తీసుకున్నాను. మనకి ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మనము కాకరకాయలు అనేది వేసుకోవాలి. ఇలా కాకరకాయలు వేసేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి మనము. మనకి మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి చేదనేది అస్సలు ఉండదండి. కాకరకాయ ఊరగాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనకి కాకరకాయలు అనేది వేగిపోయాయి. ఈ స్టేజ్లో మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకోవాలండి కాకరకాయల్ని. ఇలా నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకొని కాకరకాయలన్నిటినీ మనము ఇలా అనేది వేయించేసుకోవాలి. అన్నీ వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడైతే అదే నూనెలో జీలకర్ర, అలాగే ఆవాలు, అలాగే వెండిమిర్చి అనేది 2 వెండిమిర్చి వేసుకున్నాను. వీటిని బాగా వేయించేసుకోవాలి. మనము చింతపండు అనేది నానబెట్టుకున్నాం కదా, అది మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని దాన్ని పచ్చి వాసన పోయేంత వరకు మనం వీటిని వేయించేసుకోవాలండి. మనము మిక్సీ పట్టుకున్నాం కదా చింతపండు అనేది, అది కూడా ఇందులోనే వేసేసుకొని మనము దీన్ని బాగా వేయించేసుకోవాలండి. మనం చింతపండు అనేది వేయించేసుకుంటే మనకి నూనె అనేది పైకి తేలుతుంది, మనకి తెలుస్తుంది అనేది చింతపండు అనేది వేగిపోయింది అనేది.
ఇప్పుడైతే మనము ఇందులో కొద్దిగా పసుపు అనేది వేసుకోవాలి. పసుపు అనేది వేసుకున్నామంటే మనకి పచ్చడి అనేది కూడా కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనము వేయించేసుకున్నాం కదా, ఈ స్టేజ్లో బెల్లం అనేది వేసుకోవాలండి. కంపల్సరీ బెల్లం మీ ఇష్టం అండి, కంపల్సరీ వేసుకోవాలా అనేది లేదు. నేనైతే బెల్లం వేసుకున్నాను, కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. మీకు ఏదన్నా కొంచెం చేదు తగులుతుంది అనేది అనుకుంటే మీరు బెల్లం వేసుకోవచ్చు. లేదు బెల్లం అవసరం లేదు అనుకుంటే బెల్లం కూడా అవసరం లేదు, మనము ఇట్లా బెల్లం వేసుకోకుండా అయినా చేసుకోవచ్చు. నేనైతే బెల్లం అనేది వేసుకున్నాను. ఇప్పుడైతే తెల్లబాయలు అనేది పొక్కు తీయకుండా కొంచెం కచ్చపచ్చగా కొట్టేసి వేసుకున్నానండి. మనం దింపే ముందు ఇలా వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. దింపే ముందు వేసేసుకుంటే చాలు. ఇంకొకటండి, మనము దింపుతూ ఉన్నాము అనంగా మనము ఇంగువ అనేది కూడా వేసుకున్నామంటే ఇంగువ చాలా టేస్ట్ వస్తుంది ఊరగాయ అనేది. ఇది స్టవ్ ఆపేసుకొని మనము పక్కన పెట్టేసుకోవాలండి. ఒక్కసారి ఇలా రాని వాళ్ళు కూడా, అంటే ఊరగాయ పెట్టడం మాకు రాదన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో మీరు చేసుకోవచ్చు. మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళు ఇలా చేసి పెట్టారంటే మెచ్చుకుంటారు. ఇప్పుడైతే నేను ఇది పక్కన పెట్టేసుకుంటాను, ఇది చల్లారుతుంది. మనము వేయించేసుకున్న కాకరకాయలు, అలాగే కారం వచ్చేసి 50 గ్రామ్స్ అండి, కారం తీసుకున్నాను. అలాగే 50 గ్రామ్స్ వచ్చేసి కల్లుప్పు అనేది తీసుకున్నానండి. అది మీరు పౌడర్ చేసుకోవచ్చు, నేనైతే పౌడర్ చేయలేదు, అలాగే వేసుకున్నాను. అలాగే మనం జీలకర్ర మనం ఇందులో ఆవాలు మెంతులు పౌడర్ చేసుకున్నాను, వేయించేసుకొని అది ఇందులో వేసుకొని మనము దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకుంటే మనకు అన్నీ బాగా పడుతుంది. ఇప్పుడైతే మనకి మనము తిరగమాత పెట్టుకున్నాం కదా ఆయిల్ అనేది, అది చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో వేసుకోవాలి. గోరువెచ్చగా ఉండాలండి. కాలేదు కాలేదు వేసుకుంటే మనకి త్వరగా ముక్కలు అనేది మెత్తబడిపోతాయి. అందువల్ల కొంచెం చల్లారింది వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనము అన్నిటినీ ఇలా నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని మనము కనీసము ఒక 3 డేస్ మనము బౌల్లోకి గాజు సీసాలో కానీ ఇట్లా పెట్టేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి కాకరకాయ ఊరగాయ అనేది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. బాయ్.